అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల నెల రోజుల నుంచి కూటమికి ప్రధాన పత్రిక, కూటమికి ప్రధాన శాటిలైట్ ఛానల్ అయినటువంటి Abn Andrajyothi వ్యతిరేకమైనటువంటి కథనాలు, వ్యతిరేకమైనటువంటి వార్తలు ప్రచురిస్తూ ఉంది. ఇది కూటమికి బాగా తలనొప్పిగా మారినటువంటి అంశం. రాష్ట్రంలో ఈ విషయం మీద Ysrcp శ్రేణులకి అనుకూలంగా ఉన్నట్టుగా లేదా కూటమికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా ఇండైరెక్ట్లో కొన్ని వార్తలు రాస్తూ ఉన్నారు Abn Andrajyothi నుంచి. సో ఇప్పుడు అది ఎట్టకేలకు తెరపడిందని చెప్పుకోవచ్చు. ఈ సమస్య నిన్న మొదలైందా మొన్న మొదలైందా అనేది అర్థం కావట్లేదు. కానీ మొత్తం మీద మాత్రం Abn Radhakrishna గారు కూటమి మీద గుర్రుమంటున్నారు. అంటే మనకు అందిన సమాచారం మేరకు కొన్ని విషయాలని ఒకసారి మనం పరిశీలిస్తే, ఈయన ప్రస్తుత టీటీడీ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారి కంటే ముందే తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి విషయాలు అందరికీ తెలిసిందే. పార్టీ గతంలో కావచ్చు, ఎప్పుడైనా సరే తెలుగుదేశానికి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ప్రతిసారి ఆయన వార్తలు రాస్తారు. ఎలాంటి వ్యక్తుల మీదైనా కూడా వార్త అనే ఆయుధాన్ని ప్రయోగించి తెలుగుదేశాన్ని గెలిపించడానికి మాత్రమే ఈయన పనిచేస్తారనేది ఆంధ్రప్రదేశ్లో బలమైన వాదన ఉంది. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు కూటమికి అంటే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. కారణాలు ఏంటంటే, ఈయన గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు అందించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు గుర్తించలేదా అనేది అర్థం కావట్లేదు. ఈయనకంటే వెనక పార్టీకి వచ్చి ఆ TV5 అధినేతకు ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారికి మాత్రమే టీటీడీ చైర్మన్ ఇవ్వటంలో ఆ రోజుల్లో అంటే 8-9 నెలల క్రితం టీటీడీ చైర్మన్ రేసులో Abn Radhakrishna గారు కూడా ఉన్న పరిస్థితులు మనందరికీ తెలిసిందే. ఈయనకి వస్తుందని ఒక గట్టి వాదన కూడా వినపడింది. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. సో అప్పటి నుంచి కూడా ఈయన కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నారనుకోవచ్చు. ఇంకా పలు విధాలైనటువంటి అంశాల్లో కూటమి నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈయనకు సపోర్ట్ చేయలేదు. మరి ముఖ్యంగా లోకేష్ గారితో ఈయనకి పెద్దగా సత్సంబంధాలు లేవు, ఆయనదేముందలే అని పక్కన పెట్టారు లోకేష్ గారు అనే వార్తలు అయితే బాగా వినిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఏబిఎన్లో కొంతమంది పనిచేసేటువంటి స్టాఫ్ అయితే ఆ లోకేష్ గారికి రాధాకృష్ణ గారికి పడటం లేదు. సో అందువల్ల ఇప్పుడు ఆ పత్రిక యాంటీగా రాయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అనేది కొంత స్టాఫ్ నుంచి కూడా కొన్ని మాటలు లీక్ అయిన విషయాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్థమవుతా ఉంది. సో మొత్తం మీద Abn Radhakrishna గారు ఆ కూటమికి వ్యతిరేకంగా వార్తలు రాస్తూ ఉన్నారు. ఇదందరూ కూడా ఇంకా ఏంటంటే దీనికి సంబంధించి లోకేష్ గారి మీద వ్యతిరేకత కొంత ఇండైరెక్ట్గా రాస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్య ఒక నెల రోజుల నుంచి పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర చౌదరి గారి మీద కూడా వ్యతిరేకమైనటువంటి కథనాలు రాస్తా ఉన్నారు. అంటే ఇండైరెక్ట్గా రాశారు. దీన్ని సాక్షి బట్టబయలు చేస్తూ పేర్లతో సహా రాయటం జరిగింది. సో దీనివల్ల కూటమికి బాగా మైనస్ అవుతుంది. అంటే ప్రధాన పత్రిక కదా ఇప్పుడు ఈనాడు అంటే ఈనాడు కొంత న్యూట్రల్ ఉన్నప్పుడు కూడా తెలుగుదేశంకే 75% ప్రిఫరెన్స్ ఇస్తూ రాస్తున్నటువంటి పరిస్థితి ఈనాడుది. అలాంటిది Abn Andrajyothi అంటే పూర్తి స్థాయిలో కూటమికి అంటే తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తా రాసేటువంటి పత్రిక. సరే, ఇది మంచిగా చెడు అనేది తీసి పక్కన పెడదాం. మరి అలాంటి సమయంలో రాధాకృష్ణ గారిని పక్కన పెట్టడం అనేది కొంచెం కష్టతరమైన పరిస్థితి. అంటే వెయిట్ చేయాలి కదా, ఉండాలంటే కొంచెం కష్టమే కదా. సో అందువల్ల రాధాకృష్ణ గారు ఇప్పుడు ఎట్టకేలకు బయటపడ్డారు. సమస్య చిన్నదా పెద్దదా అనేది ఆలోచించట్లేదు, కానీ పూర్తిగా చెడిందా కొంతవరకే చెడిందా అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజల్లో నడుగుతున్నటువంటి చర్చ అనమాట. మొత్తం మీద కూటమితోటి వ్యతిరేక పవనాల్లో Abn Radhakrishna గారు ఉన్నారు. ఇప్పుడు గతం ఇక రాబోయేటువంటి విషయాల్లో ఎలాంటి కథనాలు కూటమి మీద రాస్తారనేది కూటమిలో ప్రతి ఒక్కళ్ళు కూడా భయాందోళన కలిగిస్తున్నటువంటి అంశం అనమాట ఇప్పుడు ఈ రాధాకృష్ణ గారి పరిస్థితి. సో మొత్తం మీద కూటమికి ఒక బలమైనటువంటి ఆయుధాన్ని కూటమి చేజార్చుకుందనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తూ ఉంది. మొత్తం మీద ఇప్పుడు Ysrcp కి మంచి పండగ అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే రాధాకృష్ణ గారు యాంటీగా రాయటం, సాక్షి దాన్ని పట్టుకొని పేర్లతో సహా బయట పెట్టడం అనేది ఇప్పుడు ఒక క్రమంగా నడుస్తూ ఉన్నటువంటి విషయాలు అనమాట. ఇది ఎంతవరకు నడుస్తుంది, వీళ్ళిద్దరికి ఎంతవరకు చెడింది అనేది మాత్రం క్లారిటీ బయటకు రావట్లేదు. కానీ మొత్తం మీద కూటమికి వ్యతిరేకంగా Abn Radhakrishna గారు ఉన్నారు.